గీతాంజలి యొక్క ఆత్మహత్య కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఒక పక్క జనసేన టీడీపీకి, ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి పార్టీకి, రెండు పార్టీలకి కూడా అతిపెద్ద మంటని రేకెత్తించినటువంటి ఈ కేసులో పోలీసులు ఇక ఇప్పుడు సిద్ధమయ్యారు. ఈ ఇష్యూని సాల్వ్ చేయాలి, ఎట్లాగైనా సరే ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో అనే విషయాన్ని తెలియజేయడానికి పోలీసులు రంగంలోకి దిగారు. అయితే ఈరోజు ఉదయం 6 గంటల ప్రాంతంలో పసుమర్తి రాంబాబు అనేటువంటి వ్యక్తి విజయవాడ సింగ్ నగర్ నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చినటువంటి ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే ఆ వీడియోలో ఆయన కానీ ఆయన కూతురు కానీ పోలీసుని రిక్వెస్ట్ చేస్తున్నారు, నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇస్తే ఖచ్చితంగా మేమే వస్తాం కదా, మీరెందుకు నోటీసులు ఇవ్వకుండా రమ్మని అడుగుతున్నారు పోలీస్ స్టేషన్కి, నోటీస్ ఇవ్వడం అనేది ప్రైమరీ థింగ్ కదా, మేము తప్పు చేసామని మీరు నమ్ముతున్నప్పుడు నోటీస్ ఇవ్వండి, మేము వస్తాము, మేము రానప్పుడు మేము ఎక్కడున్నా పట్టుకుని అరెస్ట్ చేసినటువంటి బాధ్యత మీకు ఉంటుంది. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్తున్నటువంటి గైడ్ లైన్స్ కూడా ఇవే. ఎవరినైనా అరెస్ట్ చేయాలన్నప్పుడు, వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నోటీసు ఒకసారి ఇస్తే దాని ప్రకారం ముందుకెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళు కనుక అప్పుడు కూడా వెళ్ళకపోతే ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు. సో ఇట్లాంటి పరిస్థితులు నడుస్తున్నప్పుడు ఆయన్ని ఈ వీడియో అయితే అమ్మాయి తీసింది. ఆ వీడియోలో అమ్మాయి క్వశ్చన్ చేస్తుంది, వాళ్ళ నాన్నగారు కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఇట్లా చేయకూడదు, మీరు నోటీసులు ఇవ్వండి అని. అయితే ఆ తర్వాత ఆయన లిఫ్ట్ చేసినట్టున్నారు, తర్వాత పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పసుమర్తి రాంబాబు అనేటువంటి వ్యక్తి ట్వీట్ చేసినట్టుగా ఒక ట్వీట్ వైరల్ అవుతుంది. గీతాంజలి యొక్క వీడియోని ఆయన కోట్ చేస్తూ ఆ కోట్ మీద చాలా స్పష్టంగా తెలుగులో ఆయన ఆ అమ్మాయిని పచ్చిబూతులు తిడుతూ, ఎల్ వర్డ్ ఇండైరెక్ట్గా యూజ్ చేస్తూ ఆమె గురించి చాలా హీనంగా మాట్లాడుతూ, జగన్ 4 సార్లు ఇస్తే 5 సార్లు ఇచ్చిందంటుందండి పతిత, ఇట్లా చాలా వర్స్ట్ లాంగ్వేజ్లో. పక్కనే ఆయన వీడియోలో ఆయన కూతురు కూడా ఉంది, అంటే ఆయనకు ఒక కూతురు ఉందని కూడా మనకు అర్థమవుతుంది. ఆయన వయసు కూడా పెద్దది, కుర్రాడేమీ కాదు. అలాంటి వ్యక్తి కూడా బాధ్యత లేకుండా ఇట్లాంటి వరస్ట్ లాంగ్వేజ్, హీనమైన నీచమైనటువంటి లాంగ్వేజ్లో ఒక ఆడపిల్ల గురించి మాట్లాడడం అనేది డెఫినెట్లీ ఆయన ఆ ట్వీట్ కనుక వేసి ఉంటే, ఆ విషయాన్ని పోలీసులు నిర్ధారిస్తే ఖచ్చితంగా ఆయనకి కోర్టులో ఖచ్చితమైనటువంటి లీగల్ శిక్ష పడాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే వీళ్ళు ట్రీట్ చేసినటువంటి విధానాన్ని మాత్రం ఆ ఫ్యామిలీ క్వశ్చన్ చేస్తుంది. ఖచ్చితంగా ఆయన తప్పు చేస్తే మీరు అరెస్ట్ చేయండి, కానీ నోటీస్ అనేది ఇవ్వకుండా ఎందుకు మీరు చేస్తున్నారు అంటూ ఆయన కూతురు కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ పెట్టడానికి, మీడియా ముందుకు రావడానికి ఆమె ప్లాన్ చేస్తున్నట్టుగా, ఆలోచిస్తున్నట్టుగా మనకి స్ట్రాంగ్ సమాచారం వస్తుంది. అయితే ఈ అంశాన్ని ఇక మీదట పోలీసులు ముందుకు ఎట్లా తీసుకెళ్తారు, ఇతని వెనక ఏమేమి ఉన్నాయనేది ఎట్లా బయటపెడతారు, తెలుగుదేశం ఏమన్నా ఉందా, తెలుగుదేశం సంబంధించినటువంటి పనిగట్టుకుని పెయిడ్ క్యాంపెయిన్లో అమ్మాయిని ఇబ్బంది పెట్టారా గీతాంజలి అనేది వీళ్ళు చెక్ చేయబోతున్నారు. అయితే నేను అతని ట్విట్టర్ అకౌంట్ చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఇతను టీడీపీ తరఫున ఏం పని చేయట్లేదు, కానీ టీడీపీకి ఒక వీరాభిమాని, జగన్ చాలా తీవ్రంగా ఆయన వ్యతిరేకిస్తున్నట్టు కనిపిస్తుంది. వ్యతిరేకించవచ్చు జగన్ అయినా చంద్రబాబు అయినా, అందులో ఎటువంటి తప్పు లేదు, మనకి భావ స్వతంత్రం ఉంది. కానీ మాట్లాడే లాంగ్వేజ్ కానీ, దాని గురించి మనం క్రిటిసైజ్ చేసేటువంటి వాడేటప్పుడు పదాలు కానీ బిహేవియర్ కానీ చాలా చాలా ముఖ్యమైనటువంటిది అని అర్థం చేసుకోవాలి. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, కేవలం టీడీపీ వాళ్ళే కాదు, వైసీపీ వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని పచ్చి బూతులు తిడుతూ ట్విట్టర్ నిండా, ఫేస్బుక్ నిండా మాట్లాడుతూ ఉంటారు. కానీ అధికార పక్షంలో వీళ్ళు లేకపోవడంతో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండట్లేదు. రేపొద్దున టీడీపీ కనుక అధికారంలోకి వస్తే వాళ్ళు మళ్ళీ టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని తిడుతున్నప్పుడు వాళ్ళు కూడా ఇట్లాగే వైసీపీ వాళ్ళ మీద మాత్రమే చర్యలు తీసుకుంటారేమో కావచ్చు. అట్లాంటి సందర్భాలు గతంలో కూడా టీడీపీ ఉన్నప్పుడు జరిగాయి, ఇప్పుడు వైసీపీ ఉన్నప్పుడు కూడా విపరీతంగా జరుగుతున్నాయి. సో ఏ పార్టీ వాళ్ళైనా ఈ రకమైనటువంటి సంస్కృతిని ఎంకరేజ్ చేయకూడదనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి, పోలీసులు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటివి జరిగినప్పుడు తూతు మంత్రంగా లేకపోతే హడావిడిగా కొంతమందిని అరెస్ట్ చేసి ఒక పార్టీ మీద బ్లేమ్ తోసే కాన్సెప్ట్ కాకుండా ఇట్లాంటి కల్చర్ అనేది అసలు మనకి రాకుండా ఏం చేయాలి, ఈ రకమైన సంస్కృతి జరగకుండా జనాల్లో ఏం చేయాలి అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సో ఈ కేసులో ఏం జరుగుతుందో చూద్దాం. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఈ అంశం మీద.